డిజిటల్ ప్రింట్ ఉంది పల్లోకి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లోర్ డిజైన్ ఉంది. కింద బార్డర్ వచ్చి సర్టి సర్టి తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ నాలుగు వందల పైన నడుస్తున్నాయి. మా దగ్గర ఆఫర్లో మిక్స్ లో మొత్తం చూడొచ్చు మీరు. ఇట్లా మొత్తం డిఫరెంట్ పళ్ళు ఉంది, ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంది మొత్తం పళ్ళు. మీకు నేను చాలా ఆఫర్కి ఇస్తున్నాను అండి. చూడు, మా షాప్కి మీరు వాడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లా ఆఫర్ ఐటమ్ చాలా ఉంది. లెహరియా డిజైన్ ఉంది, కొంచెం న్యూ కాన్సెప్ట్ ఉన్నది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇంకా లైట్, చాలా లైట్, అన్ని డిజిటల్ ప్రింట్ ఉంది. బట్ కొన్ని ఫ్లవర్ మీకు మారుతుంది ఇందులో. చాలా మంచి వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. Hello friends, welcome back my shop Madiha Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లోనండి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే పైన స్క్రీన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, మీకు మొత్తం అడ్రస్ పెడతాను నేను. ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకు ఉగాది కోసం ఆఫర్ ఐటమ్స్ ఆఫర్ రేట్కి, అంటే మార్కెట్ కంటే మీకు గ్యారంటీగా చాలా తక్కువ ధరకి ఐటమ్స్ ఉన్నాయి. సో మినిమం మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. హైదరాబాద్లో వచ్చి మీరు వన్ సైడ్ తీసుకుంటే కూడా మీకు ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ అండి. ఇంకా మీరు మా షాప్కి రండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. డైలీ వేర్లో, ఫ్యాన్సీలో, పట్టులో, వర్క్ బ్లౌజ్లో. రంజాన్ పండుగ ఉంది, సో రంజాన్ కోసం మీకు ఫ్యాన్సీ వర్క్ ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీరు మా ఛానల్కి, మా షాప్కి కంపల్సరీ రండి. ఇంకా అది మా వీడియో మొత్తం చూడండి, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బ్లౌజ్ పీస్ ఉన్నాయి. అది చాలా ఆఫర్ ఐటమ్ చూడు. బ్లౌజ్లో కూడా చాలా ఆఫర్కి ఇస్తున్నాను నేను. మొత్తం మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి చూడు, మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. మొత్తం బ్లౌజ్కి మొత్తం ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. బయట తీసుకుంటే మీకు నూట యాభై రూపాయలది అది బ్లౌజ్ ఉంది, బట్ మా దగ్గర ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ అంటే పది పది పీస్ తీసుకోవాలి మినిమం. చూడు, ఇక్కడ పది చీర అది బండల్ వస్తుంది. బండల్లో అన్ని కలర్ అన్ని డిజైన్ మీకు వేరే వేరే ఉంటుంది. చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. కంపల్సరీ పది చీర బండల్ తీసుకోవాలి. చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. పది పీస్ది రేట్ ఉంది ఓన్లీ ఆరు వందల రూపాయలు. మార్కెట్లో మీరు తీసుకుంటే నూట యాభైకి వన్ పీస్ ఉంది, బట్ మా దగ్గర ఆరు వందల రూపాయలకి పది పీస్ ఉన్నాయి. ఇంకా అది రెండు కలర్ అంటే గ్రీన్ కలర్, రాణి కలర్ స్పెషల్ ఉంది మా దగ్గర. చాలా కస్టమర్ బండల్ బండల్ తీసుకుంటున్నారు అది కలర్ది. సో మీకు ఎక్స్ట్రా కావాలంటే మాకు స్క్రీన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. స్టాక్ చాలా ఉన్నాయి, బల్క్లో స్టాక్ ఉంది. మీకు ఎన్ని పీస్ కావాలి, వంద, రెండు వందలు, ఐదు వందలు, వే థౌసండ్ పీస్ ఎన్ని కావాలి మా దగ్గర స్టాక్ అవైలబుల్ అనండి. మీరు మినిమం పది పీస్ తీసుకోవాలి. పది పీస్ రేట్ ఉంది ఓన్లీ ఆరు వందల రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి మంచి ఐటమ్ ఉంది చూడు, కొత్త ఐటమ్ ఉంది. అది జాకెట్ లేకుంటే ఉంది చూడు. ఐటమ్ అంటే చాలా ఫ్యాన్సీ వెరైటీ ఉంది చూడు. మొత్తం పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కలంకారీ పళ్ళు ఉంది, మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది. చాలా మంచి రకం ఉంది. మొత్తం ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. ఇందులో ఇరవై చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. అందులో బండల్లో మీకు అన్ని డిజైన్, అన్ని కలర్, అన్ని వెరైటీ వేరే వేరే చూడు. క్వాలిటీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ వస్తుంది. చాలా ఆఫర్ రేట్ అది కూడా చూడు. అది అన్ని ఐటమ్ మీరు బ్లౌజ్ వస్తుంటే మీకు two seventy five, three hundred, three seventy, three fifty items ఉన్నాయి మొత్తం విత్ బ్లౌజ్లో. బట్ మా దగ్గర జాకెట్ లేకుంటే వచ్చింది, తక్కువ ధరకి వచ్చింది చూడండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఇరవై చీర కట్ట వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి, బండల్స్ చాలా ఉన్నాయి. మీకు ఇంకా బండల్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ చేయొచ్చు మీరు. ఇంకా బండల్స్ చూపిస్తాను నేను. రేటు కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only one sixty five rupees, నూట అరవై ఐదు రూపాయల రేట్ ఉంది. మినిమం ఇరవై చీర అది బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అది ఒకటి డోలా సిల్క్ ఉన్నాయి. డోలా సిల్క్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. చాలా మంచి వెరైటీ డోలా సిల్క్, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా పళ్ళు ఉంది, కాంట్రాస్ట్ పళ్ళు, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది పళ్ళుకి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లోర్ డిజైన్ ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. బార్డర్ మొత్తం జకాట్ బార్డర్ ఉంది, అది జరీ బార్డర్ ఉంది మొత్తం ఫుల్ సారీ. ఇది మొత్తం ఐదున్నర మీటర్ చీర లాస్ట్ వరకు సేమ్ ఇట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచ్లో మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా మీకు పదిహేను చీరది బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. బండల్ అన్ని డిజైన్ అన్ని కలర్ మీకు వేరే వేరే ఉంటుంది. సేమ్ పర్టికులర్ అదే డిజైన్లో మీకు కలర్ రాదు. అన్ని మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. చాలా మంచి వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. ధర కూడా చాలా తక్కువ ఉంది, చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో అదే ఐటమ్ షర్ట్ వైజ్ తీసుకుంటే మీకు మూడు వందల పది రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు నడుస్తున్నాయి. మా దగ్గర మిక్స్లో చూడండి, మిక్స్లో ఉన్నాయి తక్కువ ధరలో చాలా. చూడు కలర్ చూడొచ్చు మీరు, ఒక కలర్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా స్టాక్ చాలా ఉన్నాయి మా దగ్గర, బండలు చాలా ఉన్నాయి. వేరే బండలు కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, ఇంకా బండలు చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only two sixty nine rupees, రెండు వందల అరవై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ పదిహేను చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒక డైలీ వేర్లో ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీ వెయిట్లెస్ ఉన్నాయి. వెయిట్లెస్ మీద మీకు మొత్తం ఫుల్ సారీ డెంటింగ్ ఉన్నాయి చూడు. ఇక పళ్ళు అంటే మీకు ఇలా రన్నింగ్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంది రన్నింగ్ పళ్ళు. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి చూడండి. మధ్యలో మొత్తం లీఫ్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం సారీ మీకు ఐదున్నర మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ మధ్యలో మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇందులో మా దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా డిజైన్ చూపిస్తాను నేను చూడు. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్స్ అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది మొత్తం. ఇగో ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only one ninety nine rupees. మార్కెట్లో బాక్స్ తీసుకుంటే two seventy five two eighty బాక్స్లో ఉంది. మా దగ్గర బాక్స్ లేకుంటే కవర్ ఫోటో వస్తుంది. రేట్ అంటే only one ninety nine rupees, compulsory set to set తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉంది. అది కూడా చాలా హెవీ ఐటమ్ ఉంది. బట్ మా దగ్గర ఆఫర్లో వచ్చి నేను ఆఫర్కి పంపిస్తున్నా చూడండి. పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఇట్లా జకాడ్ పట్టు బార్డర్ చూడండి, చాలా మంచి హెవీ బార్డర్ ఉంది. అదే వెరైటీ మీరు బయట తీసుకుంటే బాక్స్తో నాలుగు వందల పైన నడుస్తుంది అదే సేమ్ ఐటమ్ చూడు. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి బ్లౌజ్ ఉంది, డిజైనర్ బ్లౌజ్ ఉంది. ఇందులో పది చీర సెట్ వస్తుంది. పది చీరలో పది డిజైన్ పది కలర్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడొచ్చు. కలర్ మ్యాచ్ చూడండి మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్లో మీకు డిజైన్ మారుతుంది, క్వాలిటీ మారుతుంది. క్వాలిటీ అంటే మీకు అన్ని హెవీ క్వాలిటీ, మొత్తం నాలుగు వందలు, నాలుగు ఇరవై ఐదు, నాలుగు యాభై ఐదు అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులో. చూడు different different designs, different different colours ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి. తీసుకుపోయి మంచిగా మీరు ఐదు వందల రూపాయలకి మంచిగా సెల్ చేసుకోవాలి. ఇట్లా ఐటమ్ ఉన్నాయి చూడు. ఇట్లా పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, మార్కెట్ నాలుగు వందల పైన నడుస్తున్నాయి. మా దగ్గర ఆఫర్లో మిక్స్లో ఉంది. రేట్ మాత్రం only two eighty five rupees, రెండు వందల ఎనభై ఐదు రూపాయల రేట్ ఉంది. పది చీర బండల్ తీసుకోవాలి. ఇంకా ఒక మాట అంటే ఇది బండల్లో ఇవి డిజైన్ కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో మీకు సేమ్ కలర్స్ రాదు, సేమ్ డిజైన్ రాదు, కొన్ని కలర్ మారుతుంది. సో మీకు ఇంకా బండల్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా బండల్స్ చూపిస్తాను నేను. రేట్ మాత్రం only two eighty five rupees. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. క్వాలిటీ మాత్రం ప్యూర్ బర్బరీ సిల్క్ ఉన్నాయి చూడు, చాలా మంచి రకం ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది, కొత్త ఐటమ్ ఉంది. దీన్ని పళ్ళు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మొత్తం డిఫరెంట్ పళ్ళు ఉంది, ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంది మొత్తం పళ్ళు. సారీ మాత్రం చూడండి, చాలా మంచి డిజైన్ చూడు. ఇంత బార్డర్ చూడు, చాలా సూపర్ బార్డర్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ బర్బరీ క్వాలిటీ. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా ఫ్యాన్సీ కలంకారీ బ్లౌజ్ చూడండి, ఇట్లా కలంకారీ బ్లౌజ్ చూడు, ఇట్లా బ్లౌజ్ ఉంది. ఇందులో ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది, సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో ఐదు యాభై బాక్స్ నడుస్తున్నది ఐటమ్. మాత్రం బాక్స్ లేకుంటే రేట్ మాత్రం only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి గంగా పట్టు ఉంది. గంగా పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. దీనికి పళ్ళు పళ్ళు మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు, మొత్తం జరీ వీవింగ్ ఉన్నది. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి డిజైన్ ఉంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. గంగా పట్టు మీరు మొత్తం మార్కెట్ టాలీసుకోండి, త్రీ సెవెంటీ ఫైవ్ త్రీ ఎయిటీకి తక్కువలో ఉంది ఐటమ్ చూడు. దీనికి ఎట్లా బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, మొత్తం బ్రాకెట్ బ్లౌజ్ ఉంది. ఇందులో నాలుగు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మొత్తం మార్కెట్ చూడు త్రీ ఫిఫ్టీ త్రీ సెవెంటీ ఫైవ్కి తక్కువ లేదు. బట్ మదిహా టెక్స్టైల్లో మీకు నేను చాలా ఆఫర్కి ఇస్తున్నాను అండి చూడు. మా షాప్కి మీరు వాడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లా ఆఫర్ ఐటమ్ చాలా ఉంది మా దగ్గర. రేట్ అంటే only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, పట్టులో చూడండి, ఇంకా ఒకటి మంచి ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా తక్కువ ధరలో చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు. ఇది కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మొత్తం మార్కెట్ టాలీసుకోండి, తర్వాత మా దగ్గర తీసుకో మీరు. చూడు పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు, మొత్తం కాపర్ జరీ ఉంది ఇది. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి, మొత్తం లైనింగ్ పట్టు ఉంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మా ఇంత ముందు అదే ఐటమ్ ఫైవ్ థర్టీకి అమ్మినా నేను, ఇప్పుడు మా దగ్గర ఆఫర్కి వచ్చిన ఆఫర్కి అమ్ముతున్నాను నేను చూడు. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్లో మధ్యలో చిన్న చిన్న బుట్ట వస్తుంది, కింద హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది. ఇందులో మీకు పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు.
చూడండి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ స్టాక్ కూడా మా దగ్గర లిమిటెడ్ ఉన్నాయండి. తొందర తొందర బుక్ చేయండి, ఎందుకంటే ఇట్లా ఆఫర్ ఐటమ్ మీరు తీసుకోకపోతే మంచిగా డబల్ లాభంకి కూడా అమ్ముకోవచ్చు మీరు. మంచిగా ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలకి మంచిగా సేల్ చేయాలి మీరు. ఇట్లా ఐటమ్ ఉంది ఇది చూడు. కలర్స్ చూడు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఎప్పుడు కూడా నాలుగు వందల పైన నడుస్తున్నాయి. మా దగ్గర మధ్య టెక్స్టైల్లో మీకు ఆఫర్కి ఉంది. రేట్ మాత్రం only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పది చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూడు, ఇది కూడా ఒకటి కొత్త ఐటమ్ ఉంది, కొత్త కాన్సెప్ట్ చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది చూడు, చాలా సూపర్ ఐటమ్ ఉంది. దీనికి పళ్ళు చూడొచ్చు మీరు, ఎట్లా మొత్తం రిచ్ పళ్ళు, సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి, మొత్తం సిల్వర్ పట్టు చూడు పది పళ్ళు. దీనికి సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం పికాక్ బూటా ఉంది మధ్యలో, ఇంకా మొత్తం లెహరియా డిజైన్ ఉంది. కొంచెం న్యూ కాన్సెప్ట్ ఉన్నది, చాలా బాగా సేల్ అవుతుంది. ఇంకా లైట్ చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉంది ఇది, ఎక్కువ బరువు లేకుంటే ఇది ఐటమ్ చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ అంటే ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. కింద హ్యాండ్స్కి బార్డర్, మధ్యలో మిడిల్ పార్ట్లో మీకు చిన్న చిన్న బూటా వస్తుంది సిల్వర్ది. ఇందులో కూడా మీకు పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇగో ఇట్లా కలర్స్ ఉన్నాయి, పది కలర్స్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతున్నది item. Compulsory set to set తీసుకోవాలి. చాలా మంచి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. ఇంకా మా దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు మాకు వాట్సాప్ చేస్తే ఇంకా కలర్ డిజైన్ చూపిస్తాను నేను. చూడు ఈ డిజైన్లో మీకు ఇట్లా పది కలర్ మ్యాచింగ్ ఉంది. వేరే బండిలో మీకు ఇట్లా పది కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో బాక్స్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పైన ఉంది. మా దగ్గర బాక్స్ లేకుంటే పౌచ్ బ్యాగ్ వస్తుంది, ఫోటో వస్తుంది. రేట్ మాత్రం only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి సాఫ్టీ పట్టు ఉన్నాయి. సాఫ్టీ పట్టు డిజిటల్ ప్రింట్ చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇక పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, రిచ్ పళ్ళు, పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం చూడు సారీ మొత్తం ఫుల్ ఫ్లోర్ డిజైన్ ఉంది. కింద పైన మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. అది మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉంది మొత్తం సారీలో చూడు. ఇక మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడు, ఇట్లా వన్ మీటర్ది ఇట్లా జాకెట్ ఉంది, చాలా పెద్ద జాకెట్ వస్తుంది మీకు. ఇందులో ఇందులో కూడా మీకు ఎనిమిది చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే పర్టికులర్ ఒక డిజైన్లో కలర్ రాదు మీకు ఇందులో. ఇందులో అన్ని కలర్ మీద కొన్ని కొన్ని డిజైన్ మారుతుంది మీకు చూడు. అన్ని డిజిటల్ ప్రింట్ ఉంది, బట్ కొన్ని ఫ్లవర్ మీకు మారుతుంది ఇందులో. చాలా మంచి వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది ఐటమ్ చూడు. కలర్ మ్యాచింగ్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో ఇంకా వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ వేరే ఉన్నాయి. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, ఇంకా బట్టలు చూపిస్తాను నేను. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఫోర్ ఎయిటీ ఫైవ్ నడుస్తున్నాయి, మా దగ్గర రేట్ మాత్రం only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. Compulsory eight saree set to set తీసుకోవాలి.
ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. డైలీ వేర్లో, ఫ్యాన్సీలో, పట్టులో, వర్క్లో, స్టోన్స్లో. నేను మీకు ఇప్పుడు చూపిన చాలా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. మా దగ్గర తక్కువ తక్కువ వన్ ఫార్టీ రూపీస్ స్టార్ట్ ఉన్నాయి. వన్ ఫార్టీ నుంచి వెయ్యి రూపాయల వరకు ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు రంజాన్ పండుగ ఉంది, అందులో కూడా మీకు వర్క్ ఐటమ్ కావాలి, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా ఉగాది పండుగ కోసం ఇంకా చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, అన్ని ఐటమ్స్ చూపిస్తాను నేను. ఇంకా అది మా వీడియో నచ్చిందండి, మా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ షేర్ చేయండి. Thank you for watching.